డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot com తో జాబ్ ని సాధించండి.
పెళ్ళంటే ఒకప్పుడు రెండు తరాల్ని చూసేవాళ్ళు. కానీ రాను రాను రెండు మనసులు కలిస్తే చాలు అనే స్థితికి చేరిపోయింది. అయితే అది కాస్త ఓ అడుగు ముందుకు పడింది. పెళ్ళంటే ఓ అమ్మాయి ఓ అబ్బాయే కాదు, మనసుకు నచ్చితే చాలు, జెండర్తో పని లేదంటున్నారు మరికొందరు. ఇక్కడ అబ్బాయిలంటే ఇష్టం లేకనో లేక పురుషులంటే ఎలర్జీనో అర్థం కాలేదు కానీ ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు. తాము కొన్ని రోజుల నుంచి ప్రేమించుకుంటున్నామంటూ అగ్నిసాక్షిగా ఒకటయ్యారు. సమాజం ఎటు వెళ్తుందో అర్థం కావడం లేదు కదా. వేర్వేరు జెండర్లు కాకుండా సేమ్ జెండర్లు పెళ్లి చేసుకుంటున్న ఘటనలు ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయాయి. అబ్బాయిలంటే ఇష్టం లేకపోవడం, వారిని నమ్మలేకపోవడం వంటి కారణాల వల్ల చాలా మంది అమ్మాయిలు ఇలా పెళ్లి చేసుకుంటున్నారు. అయితే యూపీలో ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఉత్తరప్రదేశ్లోని బదాయి కోర్టు ప్రాంగణంలో ఉన్న ఓ శివాలయం దగ్గర దండలు మార్చుకుని వివాహం చేసుకున్నారు. పురుషులను పెళ్లి చేసుకోవడం తమకిష్టం లేదని, అందుకే ప్రాణ స్నేహితులుగా ఉన్న మేం పెళ్లి చేసుకుంటున్నామని ఆ అమ్మాయిలు తెలిపారు. సుప్రీంకోర్టు స్వలింగ వివాహాన్ని అనుమతించదు, అయినా కూడా తాము భార్యాభర్తలుగా కలిసే ఉంటామని తెలిపారు. ఈ పెళ్లిని వారి కుటుంబాలు ఒప్పుకుంటే పర్లేదు, లేకపోతే వారితో కూడా సంబంధాలను తెంచుకుంటామని ఆ ఇద్దరు అమ్మాయిలు తెలిపారు. అయితే వారికి కొందరు లాయర్లు మద్దతు తెలిపారు. జీవితంలో సంతోషంగా ఉండడానికి ఇద్దరు పెళ్లి చేసుకున్నారని, తమని భార్యాభర్తలుగా కలిసి జీవించడానికి అవకాశం ఇవ్వాలని లాయర్ని కోరుతున్నారు. ఇదిలా ఉంటే గత కొన్ని రోజుల క్రితం కూడా ఇలాంటి ఓ వీడియోనే వైరల్గా మారింది. సంప్రదాయ పెళ్లి తంతు తరహాలోనే వారిద్దరూ మూడు ముళ్ళు బంధంతో ఒకటవడం అందరినీ విస్మయానికి గురి చేస్తుంది. అయితే సాధారణంగా వధూవరుల మధ్య జరిగే పెళ్లిల్లో అమ్మాయి మెడలో అబ్బాయి మూడు ముళ్ళు వేయటం అందరికీ తెలిసిందే. అయితే ఇద్దరు అమ్మాయిల ఈ వింత పెళ్లిలో మాత్రం చెరొక తాళి చేత పట్టుకొని పరస్పరం ఒకరి మెడలో మరొకరు తాళి కట్టడం మరో విచిత్రం. అయితే ఈ అమ్మాయిల వింత పెళ్లి వీడియో చూసిన నెటిజన్లు ఇదెక్కడే అరాచకం రా నాయనా అని కొందరు, పోనీలే ఇద్దరి పురుషుల లైఫ్ సేఫ్ అయిందని మరికొందరు ఫనీగా కామెంట్స్ పెట్టారు. ఇరువురు అమ్మాయిలు కూడా ఒకరి మెడలో మరొకరు తాళి కట్టి పరస్పరం కాళ్ళు మొక్కిన తీరు చూస్తే వీరి పెళ్లి తంతులో సమానత్వం కనిపిస్తుందని కొందరు కామెంట్స్ పెడితే, వరుడు లేని పెళ్లిలో ఇంకా సమానత్వం ఏంట్రా బాబు అని మరికొందరు సెటైర్లు వేస్తున్నారు. మరి మీకేమనిపిస్తుందో ఈ వీడియో చూసి చెప్పండి మరి.